Welcome back to AnuSri Tutorials అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ప్రాథమిక హక్కులు. అవి ఎన్ని ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, వాటన్నిటి గురించి తెలుసుకుంటున్నాము. మనకి ఆరు హక్కులు ఉన్నాయి ప్రస్తుతం, వాటి గురించి తెలుసుకోబోతున్నాము. మొదటిది సమానత్వ హక్కు. ఇది ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు ఉంటుంది అంటే ఆర్టికల్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఉంటుంది. తర్వాత స్వేచ్ఛా హక్కు, ఇది ఆర్టికల్ నైన్టీన్ నుంచి ట్వంటీ టూ వరకు ఉంటుంది ఈ ఆర్టికల్స్లో. తర్వాత దోపిడీకి వ్యతిరేకంగా హక్కు, ఇది ఆర్టికల్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మత స్వేచ్ఛా హక్కు ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఉంటాయి ఆర్టికల్స్లో. ఐదు సాంస్కృతిక మరియు విద్యా హక్కులు ఆర్టికల్ ఇరవై తొమ్మిది ముప్పైకి మధ్యలో ఉన్నాయి. రాజ్యాంగ పరిష్కారాల హక్కు చివరిది, అది ఆర్టికల్ ముప్పై రెండు ముప్పై ఐదు. అసలు హక్కులు అంటే ఏంటి? హక్కులు అంటే వ్యక్తిగత శ్రేయస్సు, సమాజం యొక్క మంచి కోసం అవసరమైన స్వేచ్ఛల్ని అందివ్వడం అన్నమాట. భారత రాజ్యాంగం కింద మనకిచ్చిన హక్కుల్ని ప్రాథమికమైనవి. ప్రతి ఒక్క వ్యక్తి వికాసానికి మరియు మానవ గౌరవాన్ని కాపాడడానికి అవసరమైన ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో చేర్చబడ్డాయి. రాజ్యాంగ రచయితలు వాక్ స్వాతంత్రం మరియు మతం వంటి పౌర హక్కులను ప్రభుత్వం గుర్తించి రక్షించకపోతే ప్రజాస్వామ్యానికి ప్రయోజనం లేదని భావించారు. అందుకని ఈ ప్రయోజనం కోసం భారత రాజ్యాంగం భారత పౌరులందరికీ కూడా వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛ మరియు ప్రాథమిక హక్కుల రూపంలో అనేక ఇతర స్వేచ్ఛలను ఇచ్చింది. ఇవి జాతి, మతం, కులం లేదా లింగ భేదాల సమా లేకుండా సంబంధం లేకుండా ప్రజలందరికీ కూడా తమ ప్రాథమిక హక్కుల కోసం సుప్రీంకోర్టు లేదా హైకోర్టును ఆశ్రయించే హక్కు కూడా ఇచ్చింది. బాధిత పక్షమే ఇలా చేయాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి వీటిని సుమోటోగా కూడా తీసుకుంటారు. అయితే మన భారత రాజ్యాంగంలో ఇది ఏ పార్ట్లో ఉంది అంటే థర్డ్ పార్ట్, భారత రాజ్యాంగంలోని పార్ట్ త్రీలో ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి థర్టీ ఫైవ్లో పొందుపరచబడ్డాయి మన ప్రాథమిక హక్కుల గురించి. పౌర స్వేచ్ఛలకు హామీ ఇస్తున్నాయి. భారతీయులందరూ కూడా భారతదేశ పౌరులుగా శాంతి సామరస్యంతో జీవితాలను గడపాలని. అయితే రాజ్యాంగం అందించిన హక్కులు, ముఖ్యంగా ప్రాథమిక హక్కులు ఉల్లంఘించబడితే సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ టూ మరియు టూ ట్వంటీ సిక్స్ కింద రిట్లను జారీ చేస్తాయి. ప్రాథమిక హక్కుల అమలు కోసం రాష్ట్ర యంత్రాంగాన్ని కూడా ఆదేశిస్తుంది. చట్టం ముందు సమానత్వం, వాక్, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, సంఘం మరియు శాంతియుత సమావేశ స్వేచ్ఛ, మతాన్ని ఆచరించే స్వేచ్ఛ కూడా ప్రజలకి ఉండాలి. ఆదేశిక సూత్రాల విరోధానికి కారణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చి సాంఘిక ఆర్థిక అసమానతలు.
విద్యా సంస్థల్లో ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించేందుకు ఏ అంశాన్ని ప్రాతిపదికగా తీసుకుంటారు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి కులం. ప్రకరణ పంతొమ్మిది ఒకటి ప్రకారం నిర్వహించే హికలిన్ టెస్ట్. ప్రకరణ పంతొమ్మిది ఒకటి ప్రకారం నిర్వహించే హికలిన్ టెస్ట్ దేనికి సంబంధించింది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి సభ్యత, నైతికత. ఆదేశిక సూత్రాలను సంబంధించి ఆర్టికల్ ఫార్టీ వన్లో లేని హక్కు ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం ఆశ్రయ హక్కు. ప్రభుత్వ పాలనకు పాటించాల్సిన ముఖ్యమైన అంశాలు ఏవి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఆదేశిక సూత్రాలు. ఆది ఆదేశిక సూత్రాల ముఖ్యోద్దేశం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి సంక్షేమ రాజ్య స్థాపన. గ్రామ పంచాయతీల ఏర్పాటును ఎన్నో ఆర్టికల్ సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఆర్టికల్ ఫార్టీ. ఆదేశిక సూత్రాల అమలును ఏ ప్రభుత్వమైనా విస్మరిస్తే వారు ఎన్నికల కాలంలో ప్రజల ముందు తప్పనిసరిగా జవాబుదారీ అయి నిలవాల్సి ఉంటుంది అని వ్యాఖ్యానించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మహాత్మా గాంధీ తత్వాన్ని ప్రతిబింబించే ఆదేశిక నియమాలు ఏవి? దానికి సరైన సమాధానం గోవధ నిషేధం. ఆదేశిక సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను పరిమితం చేయరాదు అని ఏ కేసులో తీర్పిచ్చారు అంటే దానికి సరైన సమాధానం గోలక్నాథ్ కేస్. ప్రాథమిక విధుల కోసం రాజ్యాంగంలో ప్రత్యేక అధ్యాయం ఉండాలని సూచించిన సంఘం ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి స్వరణ్ సింగ్. కింది వాటిలో ఉమ్మడి పౌరస్మృతిని తెలిపే నిబంధన ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నలభై నాలుగు. ఆదేశిక నియమాలను సంబంధించి కింది వాటిలో సరైనవి ఏవి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి పైవన్నీ కూడా అండి. వీటికి న్యాయ సంరక్షణ లేదు, ప్రభుత్వానికి మార్గదర్శక సూత్రాలు. ఆదేశిక నియమాలకు సంబంధించి కింది వాటిలో సరైనవి ఏవి అంటే వీటికి న్యాయ సంరక్షణ లేదు, అలాగే ప్రభుత్వానికి మార్గదర్శక సూత్రాలు, వీటికి మరో పేరు న్యాయ సంరక్షణ లేని హక్కులు, పైవన్నీ కూడా. ఆదేశిక సూత్రాల అమలులో ప్రస్తుతం ఉన్న ప్రతిబంధకాలు ఏవి అంటున్నారు. దానికి సరైన సమాధానం పైవన్నీ కూడా. ప్రపంచీకరణ, ఆర్థిక సరళీకరణ, ప్రైవేటీకరణ. ఇవి కింద వాటికి ఆర్టికల్స్కి జతపరచండి అంటున్నారు. ఆర్టికల్ ఫార్టీ దేనికి సంబంధించింది అంటే ఆర్టికల్ ఫార్టీ గ్రామ పంచాయతీల నిర్వహణ. ఆర్టికల్ ఫార్టీ వన్ పని హక్కు గురించి. ఆర్టికల్ ఫార్టీ టూ పని చేయడానికి తగిన పరిస్థితులు, స్త్రీలకు ప్రసూతి సౌకర్య కల్పన, అలాగే కార్మికులకు కనీస వేతనాలు. కింది వాటిలో కొత్తగా చేర్చిన ఆదేశికాలు ఏవి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి పైవన్నీ కూడా. కింది వాటిలో కొత్తగా చేర్చిన ఆదేశికాలు ఏవి అంటే పైవన్నీ. ఉచిత న్యాయ సలహా, పర్యావరణ పరిరక్షణ, పరిశ్రమలో పరిశ్రమ నిర్వహణలో కార్మికులకు భాగస్వామ్యం, ఇవన్నీ కూడా కొత్తగా చేర్చిన ఆదేశికాలు. అసలు ఆదేశిక సూత్రాలు అంటే ఏంటి, దాని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకి ఇచ్చినవి ఏంటి అంటే ప్రభుత్వాలకు రాజ్యాంగం ఇచ్చిన ఆదేశాలు, రాష్ట్రాలకు కేంద్రం జారీ చేసే ఆదేశాలు. సరైన సమాధానం ప్రభుత్వాలకు రాజ్యాంగం ఇచ్చిన ఆదేశాలని ఆదేశిక సూత్రాలు అంటారు. ప్రాథమిక హక్కులను ఆదేశిక సూత్రాలకు మధ్య తేడా ఏంటి, ఆ రెండింటి మధ్యన డిఫరెన్స్ ఏంటి అంటే దానికి సరైన సమాధానం ప్రాథమిక హక్కులకు న్యాయసాధ్యమైనవి, ఆదేశిక సూత్రాలకి అది లేదు, న్యాయసాధ్యం లేదు. రాజ్యాంగాన్ని అనుసరించి సంఘాలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను ఏ విషయంలో నియంత్రించవచ్చు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి పైవన్నీ కూడా. ప్రజాభద్రత, విదేశాల్లో స్నేహ సంబంధాల నిర్వహణ దృష్ట్యా, కోర్టు ధిక్కరణ విషయంలో. ఆదేశిక సూత్రాలు ఒక వాస్తవమైన మానసిక ప్రవృత్తుల చెత్తకుండి అని వ్యాఖ్యానించిన వారు ఎవరు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి టిటి కృష్ణమాచారి. ఆర్థిక ప్రజాస్వామ్యం ద్వారా దేని సాధ్యము దేని ద్వారా సాధ్యమవుతుంది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి రాష్ట్ర విధానానికి సంబంధించిన ఆదేశిక సూత్రాలు. శాసన వ్యవస్థకు నిర్దేశిక నియమాలు కరదీపం లాంటివి అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి బి ఎంసి సత్వలాడ్. కింది వాటిలో భారత రాజ్యాంగంలోని లక్ష్యాల సాధనకు తోడ్పడినవి ఏవి అంటే దానికి సరైన సమాధానం నిర్దేశిక నియమాలు. ఆదేశిక నియమాలు దానికి సరైన సమాధానం పరిపాలనలో మార్గదర్శకాలని ఆదేశిక నియమాలు. సంక్షేమ రాజ్య స్వభావం అనే భావనను ఏ భాగంలో స్పష్టీకరించారు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి సి ఆదేశిక నియమాలు.
కింది వాటిలో సరైంది ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి పరస్పర పోషకాలు. కింది వాటిలో సరైంది ఏది అంటున్నారు. ఇక్కడ రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు. పురుషులకు మహిళలకు సమాన పని సమాన వేతాన్ని ప్రోత్సహించేందుకు రాజ్యాంగంలో ఎలాంటి నిబంధన లేదు. అలాగే రెండవ స్టేట్మెంట్ ఏంటి అంటే వెనకబడిన తరగతులను రాజ్యాంగం నిర్వచించలేదు అంటున్నారు. దీంట్లో సరైనది ఏది అంటున్నారు. దానికి ఏది సరైనది కాదు. ఆదేశిక నియమాలకు కింద పేర్కొన్న ఏ లక్షణాన్ని ఆపాదించలేము అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి న్యాయ సంరక్షణ. ఆదేశిక నియమాలకు న్యాయ సంరక్షణ కల్పించలేదు. కారణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి సంరక్షణ కల్పించలేదు. కారణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి అమలు చేయడం సాధ్యం కాకపోవడం. కింది వాటిలో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా కొత్త ఆదేశికాలు చేర్చలేము అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి పైవేవి కూడా కాదు. ఆదేశిక సూత్రాలకు ప్రాథమిక హక్కులపై ఆధిక్యతను కల్పించేందుకు ఉద్దేశించిన రాజ్యాంగ సవరణ నలభై రెండు. ప్రపంచీకరణ, ఆర్థిక సరళీకరణ నేపథ్యంలో ప్రభావితమవుతున్న ఆదేశిక సూత్రాల స్వభావం ఏది అంటే దానికి సరైన సమాధానం సంక్షేమ స్వభావం. కింది వాటిలో సరికాని జత ఏది అంటున్నారు. ఏ ప్రాథమిక హక్కులు ప్రభుత్వంపై పరిమితులు, బి ఆదేశిక నియమాలు ప్రభుత్వ బాధ్యతలు, సి ప్రాథమిక విధులు పౌరుల బాధ్యతలు. వీటన్నిటిలో సరికాని జత ఏది అని అంటున్నారు. దానికి సరైన సమాధానం పైవేవి కూడా కాదు. కింది వాటిలో ఆదేశికాలకు సంబంధించిన వాక్యంలో సరైన జత ఏది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి రాజ్యాంగ లక్ష్యాల మేనిఫెస్టో, కేసీ వేర్. కింది వాటిలో సరైనవి ఏవి అంటున్నారు. ఇక్కడ నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆదేశిక నియమాల అమలు కోసం న్యాయస్థానాల జోక్యాన్ని కోరలేము, వీటికి న్యాయ సంరక్షణ లేదు, ఇవి సవరణలకు అతీతం. నాలుగోది వచ్చి ఇప్పటి వరకు ఒక్క ఆదేశిక నియమాన్ని కూడా రాజ్యాంగం నుంచి తొలగించలేదు అంటున్నారు. దీనికి సరైన సమాధానం వచ్చేసి ఒకటి, రెండు, నాలుగు సరైనవి. కింద పేర్కొన్న ఏ ఆదేశిక సూత్రాలను సామ్యవాదేతర అంశాలుగా పరిగణించవచ్చు? దానికి సరైన సమాధానం ఏంటి అంటే ఉచిత న్యాయ సలహా. ప్రాథమిక హక్కులు ఆదేశిక నియమాల మధ్య ప్రస్తుతం ఎలాంటి సంబంధం ఉంది అంటున్నారు. దానికి సరైన సమాధానం ఆదేశిక నియమాల్లో ప్రకరణ ముప్పై తొమ్మిది ఏబీలు అమలు చేస్తూ చేసిన ఘట్టాలు చట్ అమలు చేస్తూ చేసిన చట్టాలు ప్రాథమిక హక్కులకు విరుద్ధమైనప్పటికీ కూడా చెల్లుబాటు అవుతాయి. ఇవండి ప్రాథమిక హక్కుల గురించి. Thanks.